హరహర మహాదేవ శంభో శంకర అంటూ మారుమోగిన గణేష్ ఘాట్. జోరు వానలో సైతం కిక్కిరిసిన గణేష్ ఘాట్. నూట ఎనిమిది తెప్పలతో శివాకృతి కార్యక్రమం మహా అద్భుతం. హరిద్వార్ నుంచి వచ్చిన పండితులతో గంగా హారతి కార్యక్రమం. దేశంలో ఉండే పుణ్య నదులు జలాలను గణేష్ ఘాటుకు విచ్చేసిన భక్తులకు డ్రోన్ల ద్వారా సంప్రోక్షణ కార్యక్రమం. వేలాది మంది మహిళలు కార్తీక దీపాలు చేత పట్టుకుని శోభయాత్ర. ఈ కార్యక్రమంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు వారి కుటుంబ సమేతంగా విచ్చేయడం జరిగింది. మరియు వెంకయ్య నాయుడు కుటుంబ సభ్యులు పాల్గొని ఘనంగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
గంగా హారతి జరుగుతుంది. దయచేసి అందరూ ఘాటు మీదకి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. మరి కాసేపట్లో గంగా హారతి ప్రారంభమవుద్ది. మరి కాసేపట్లో గంగా హారతి ప్రారంభమవుద్ది.
जो भी भक्तगण गंगा जी का नाम हजारों दूर से भी लेता है, उसको माँ गंगा जी के दर्शन का पुण्य लाभ प्रदान होता है। प्रेम से मेरे साथ एक बार गंगा जी का जयकारा लगाएंगे।
అటు జరుక్కో భాష, అటు జరుక్కో, మన గొడుగు వస్తుంది. నువ్వు ఇటు రాది, మన గొడుగులోకి వచ్చి వాడు పోతలే నా గొడుగు.
जो भी भक्तगण गंगा जी का नाम हजारों दूर से भी लेता है, उसको माँ गंगा जी के दर्शन का पुण्य लाभ प्रदान होता है। प्रेम से मेरे साथ एक बार गंगा जी का जयकारा लगाएंगे।
అటు జరుక్కో భాష, అటు జరుక్కో, మన గొడుగు వస్తుంది. నువ్వు ఇటు రాది, మన గొడుగులోకి వచ్చి వాడు పోతలే నా గొడుగు.
जरायुः शतमेन्दु शरदो अन्तिदेवा जगराजश्चकराजरसञ्जनो नाम पुनरासो जगरापितरो भवन्ति मानो मया
అటు ఇటు రెండు పక్కలు తీసుకోండి.
దాంట్లో చెబుతూ అలంకార ప్రియో విష్ణు అభిషేక ప్రియ శివ అని చెప్పి చెప్పారు. విష్ణుమూర్తి ఉన్నాడు స్వామి అలంకార ప్రియుడు, ఆయనకి తులసి మాలతో ఎందుకు పిలుస్తూ ఉన్నారు అని అంటే మొదటగా పరమేశ్వరుడు ఇక్కడ కొలువై ఉన్నాడు కాబట్టి చెప్పుకున్నాం. శైవంలో ఇవాళ కార్తీక పూర్ణిమను త్రిపురారి పూర్ణిమ, త్రిపుర పూర్ణిమ అని పిలుస్తారు. పరమేశ్వరుడైనటువంటి శివుడు రాక్షస సంహారం చేసినటువంటి రోజు, త్రిపురాసురులు అనేటువంటి ముగ్గురు రాక్షసులను ఆయన సంహరించినటువంటి రోజు కాబట్టి త్రిపులకు త్రిపురులకు అరి శత్రువు అయినటువంటిగా భావించేటువంటి స్వామి త్రిపురాసుర సంహారం చేశారు కాబట్టి ఇవాళ త్రిపుర పూర్ణిమ అని భావిస్తారు. అదే విష్ణుమూర్తికి సంబంధించినటువంటి వైష్ణవ సంప్రదాయంలో కనుక చూస్తే బృందావనంలో ఇవాళ ప్రత్యేకమైనటువంటి పండుగ జరుపుకుంటారు. ఏమిటి అంటే ఇవాళ మహారాస జరుగుతుంది, రాస పూర్ణిమ అని పిలుస్తారు. అంటే పరమేశ్వరుడైనటువంటి కృష్ణుడు రాధాదేవితోటి గోపికలతోటి రాసక్రీడలు చేసినటువంటి ఈ రోజు.
ఈ రోజున పరమేశ్వరుడు ఒక అద్భుతమైనటువంటి రూపాన్ని ధరించాడు. కార్తీక మాసంలో స్వామికి సంబంధించినటువంటి మూడు రూపాలు ప్రధానంగా చెప్పుకుంటాం. ఒకటి త్రిపురాసురులను సంహరించినటువంటి పరమేశ్వరుడు. అది కాక కార్తీక బహుళ అష్టమి నాడు పరమేశ్వరుడి తీవ్ర స్వరూపమైనటువంటి రుద్రుడిలో నుండి ఆవిర్భవించినటువంటి కాలభైరవుడు అవతరించినటువంటి రోజు. అది కాక ఇవాళ స్వామి వారి అవతారం తీసుకున్నాడు పరమేశ్వరుడు. మామూలుగా పరమేశ్వరుని మనం అర్ధనారీశ్వర రూపంలో చూస్తాం. సగం శివుడు, సగం అమ్మవారు, శివశక్తి స్వరూపంగా చూస్తారు. అలా కాకుండా స్వామి పరిపూర్ణమైనటువంటి స్త్రీ రూపాన్ని ధరించినటువంటి రోజు ఈ కార్తీక పూర్ణిమ. బృందావన సంప్రదాయంలో ఇందుకు సంబంధించినటువంటి సంఘటన మనకు చెప్తారు. బృందావనంలో ఆసురి అనేటువంటి ఒక మహర్షి ఉండేటువంటి వాడు. ఆయన ప్రతిరోజు కూడా కృష్ణుడి గురించి జపం చేసి ధ్యానంలో కృష్ణుని దర్శిస్తూ ఉండేటువంటి వాడు. ఒకరోజు కార్తీక పూర్ణిమ నాడు ఆయన కృష్ణుడి దర్శనం కోసం ప్రయత్నిస్తే ఎంత ప్రయత్నించినా స్వామి కనిపించడు. ఆయన తపశ్శక్తితో ముల్లోకాలు చుట్టాడు, ఎక్కడా కనిపించలేదు స్వామి. అప్పుడు ఆయన కైలాసానికి వెళ్ళి పరమేశ్వరుని అడిగాడు, పరమశివ, పరమేశ్వరుడైనటువంటి నీవు నాకు ఇప్పుడు దారి చూపాలి. కృష్ణుడిని చూడకుండా ఒక్క రోజు కూడా నేను ఇప్పటి వరకు ఉండలేదు, కానీ ఇవాళ నాకు కృష్ణుడు ఇప్పటి వరకు కనిపించలేదు, నువ్వు నాకు సహాయం చెయ్యి, కృష్ణ దర్శనం కలిగేటట్లుగా చెయ్యి అని ప్రార్థిస్తే, సరే పద, నాకు కూడా కృష్ణుని చూడాలని ఉంది, మేమిద్దరం ఒకటే కదా, ఆ రూపాన్ని కూడా నేను దర్శనం అయ్యేటట్లుగా చేస్తాను అని తీసుకొని వెళ్ళాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.